ఇంకా చాలా ఫ్రై అవ్వాలి ఇవి. ఫ్రై అయిన తర్వాత చూపిస్తా, స్టే ట్యూన్డ్.
హలో ఫ్రెండ్స్, నేను మీ Shivani. Welcome back to our channel Yaswitha Sri vlogs. నేనైతే బాగున్నానండి, మీరు అందరూ బాగుండాలని కూడా దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి మా చిన్న పాప అయితే చికెన్ పాప్కార్న్ చేస్తుందండి. చూసేయండి అది ఎలాగో. ఇప్పుడు వచ్చేసి ఒక హాఫ్ కిలో బోన్లెస్ చికెన్ అయితే తీసుకున్నాను. దానికి గాను దాన్ని ముందు నిమ్మకాయ సాల్ట్ అయితే వాష్ చేసుకున్నాను మంచిగా వేసేసుకుని, నీసు వాసన ఉండకూడదని కడిగేసిన తర్వాత ఒక టేస్ట్కి సరిపడా సాల్ట్, ఒక టేబుల్ స్పూను కారం, ధనియాల పొడి, మిరియాల పొడి, ఇంకా వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్టు ఒక స్పూన్ అయితే వేసుకోవాలి. ఆ తర్వాత ఒక కప్పు అంటే ఒక కాయ నిమ్మకాయ రసం, ఒక కప్పు పెరుగు అయితే వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా మిక్సింగ్ చేసుకోవాలి, అంటే బాగా కలుపుకోవాలి ముక్కకు పట్టేటట్టు. ఇప్పుడు చూడండి, ఇలా మిక్సింగ్ చేసుకొని అదైతే ఒక ఫోర్ అవర్స్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకొని మ్యారినేట్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఒక కప్పు నిండా మైదా పిండి, హాఫ్ కప్ కార్న్ఫ్లోరు, ఇంకా టేస్ట్కి సరిపడా సాల్టు, కారం, మిరియాల పొడి, ఇంకా వంట సోడా ఉంటే వంట సోడా, లేకపోతే బేకింగ్ పౌడర్ ఉంది వేసుకోవచ్చు. బేకింగ్ పౌడర్ నా దగ్గర లేదని చెప్పేసి బేకింగ్ పౌడర్ వేసుకున్నాను. ఇంకా మిరియాల పొడి ఇవన్నీ అయితే వేసుకొని కలిపేసుకొని అయితే పక్కన అయితే పెట్టుకుంది మా అమ్మాయి, ఎందుకంటే ఆ చికెన్ అందులోనే ముంచి తీయాలి కాబట్టి.
ఈరోజు స్పెషల్ ఏంటి అంటే సండే ఆఫ్టర్నూన్ అయితే ఫంక్షన్కి వెళ్ళి వచ్చాము. సో అక్కడే ఫుల్గా తినేసి వచ్చినాం. సో ఇప్పుడైతే ఏంటి ఏంటి అంటే స్పెషల్స్ చూపిస్తా చూడండి. ఎగ్ కర్రీ నేనే చేస్తున్నా, అవుతుంది. ఇది మేకింగ్ వీడియో పెట్టలేదు. ఇంకొకటి స్పెషల్ చికెన్ పాప్కార్న్కి అది ఫ్రిడ్జ్లో ఉంది. యాక్చువల్లీ చెప్పాలంటే త్రీ అవర్ అది టెన్ అవర్స్ అయినా పెట్టాలంట. మ్యాక్సిమం పెట్టింది త్రీ అవర్స్ పెట్టినాం మేము కొన్ని. సో అట్లా పోవడానికి వచ్చింది. రైస్ కూడా పెట్టిస్తున్నాం. వాళ్ళైతే అక్కడ సాంగ్స్ ఎక్కిస్తున్నారు. మమ్మీ హాయ్ చెప్పు. అక్క అక్క నేను చేసే ఎగ్ కర్రీ ఈరోజు వీళ్ళు ప్రయోగం చేయబోతున్నారు. అవుతుంది. ఏంటి మ్యాగీ వాటర్ లాగా ఉందనుకోకండి, ఇంకా చాలా ప్రాసెస్ ఉంది. అది అయిన తర్వాత చూపిస్తా, Stay tuned. Marinate chicken after three hours
three hours అయిపోయిందా? Three hours okay, చెప్పు మమ్మీ.
three hours అయిన తర్వాత
మరి
ఇంకో త్రీ అవర్స్ అయిపోయిన తర్వాత మ్యారినేట్ చికెన్ తీసిన తర్వాత ఒకసారి కలుపుకొని ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టుకుందాం.
మినిట్స్ ఎందుకు ఆగడం అని చెప్పేసి అన్నీ రెడీగా పెట్టుకుంటున్నా. అది పౌడర్లో వేసి ఇందులో పెట్టుకుంటా. నా గుడ్డు కూర అయితే ఇంకా అయితేనే ఉంది, ఎక్కువ వాటర్ వేసేసిన అనమాట నేను. సో అది ఇంకా అవుతుంది. వేసుకొని మొత్తం డిప్ చేయాలి.
గట్టిగా పెట్టుకుంటూ డ్రిప్ చేయాలి. పక్కకు పెట్టుకోవాలన్నమాట.
ఇలా ప్లేట్లో పెట్టుకోవాలి.
ప్లేట్లో పెట్టుకోవాలి. ఒక్కొక్క పీస్ చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్టుకోవాలి. అవి ఓన్లీ బోన్లెస్ మాత్రమే ఉండాలి. అన్నీ అలా చేసుకున్నాక చూపెడతాను మళ్ళీ మీకు.
చూడండి, నేను ఎప్పుడు ఏ ప్రయోగం చేసినా అది ఫెయిల్ అవ్వదు. నిజం, మా మమ్మీకి అడగండి కావాలంటే ఫెయిల్ అవుద్దా?
ఫెయిల్ అవ్వదు, కరెక్ట్గా చేస్తుంది. యూట్యూబ్లో చూస్తుంది మంచిగా, శ్రావణిస్ కిచెన్ అన్న అమ్మ చేతి వంట అన్న చూస్తుంది, చేస్తుంది.
చేసేయడమే.
ఏదన్నా తినాలనుకుంటే ఆమె ఆమె చేసుకుంటుందండి, ఏమని గట్ట అడగదు, ఆమె చేసుకుంటుంది. గ్రేట్.
పైసలు ఉంటే చాలు, ఏమైనా వేసుకోవచ్చు. బ్రౌన్ కలర్లో అయిపోవాలి. ఇగో ఇట్లా ఇట్లా అయిపోవాలి మొత్తం. మస్తు చికెన్ పీస్ కూడా ఉడకాలి కదా,
ఓకే, బ్రౌన్ కలర్లో అయిపోవాలంట, లోపల ఉడకాలంట. సిమ్ మీడియంలో పెట్టుకోవాలంటే గ్యాస్ మంటనే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి.
మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి.
మా అమ్మాయికి అన్నీ రావట్లేదు.
కూలింగ్ చేసి అలసిపోయి వాటర్ తాగుతున్నా. కూలింగ్ వాటర్ నా ఫేవరెట్. ఇంట్లో ఎవరు తాగరు కూలింగ్ వాటర్ అసలు, నేను తప్ప. అందుకే ఒక బాటిల్ ఒకటే పెడతారు వాటర్కి. ఇంకా చాలా ఫ్రై అవ్వాలి ఇవి. ఫ్రై అయిన తర్వాత చూపిస్తా, స్టే ట్యూన్డ్. ఇది ఇట్లనే కలుపుతూ ఉండండి. అవి వేసినప్పుడు ఇవి కూడా కలపాలి, ఎందుకంటే అతుక్కుపోతున్నాయి మొత్తం. అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి వేసేటప్పుడు, లేకపోతే మొత్తం అటాచ్ అయ్యి ఒక జంతికలాగా వస్తుంది మొత్తం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి వీడియోస్ ఇంకా చాలా వస్తాయి, ఒక్కటే కాదు. మమ్మీ చేస్తుంది, నేను కూడా చేస్తున్నా. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి.
అయిపోయినాయా?
ఫస్ట్ వాయి ఒక్కటి అయ్యిందండి ఇప్పటికి. ఒక టూ మినిట్స్ ఉంచి తీసేస్తా.
చేయి జాగ్రత్త, కాలుతుంది.
ఆయిల్ చూసిర్రా పిండి వల్ల ఏ కలర్లో మారిపోయిందో అసలు.
అట్లాగే అవుతుంది.
వీడియోలో ఇంకా దారుణంగా అనిపిస్తుంది. ఒక టిప్ ఒక టిప్ చెప్తున్నా చూడండి, పిండి మిగిలిపోతుంది కదా, ఇది కూడా వేసేయండి, గుండెలాగా అవుతుంది. నేను కూడా ఇందాకనే ట్రై చేసిన జస్ట్, చాలా బాగుంది. పిండి కూడా మిగిలిపోతే వేసుకోండి. చికెన్ లేదు కదా అని వదిలేస్తారు. మనం మ్యాక్సిమం కేఎఫ్సీకి వెళ్ళినా ఏం చేసినా గుండె ఇస్తారు కదా, ఆ గుండె దీంతో వచ్చేది. తెలివి ఉపయోగించి వేసేసిన, అది కూడా గుండె అయిపోయి. ఫస్ట్ వాయి అయితే కంప్లీట్ అయ్యి తీస్తున్నా. ఎట్లా వచ్చింది చూస్తున్నారా?
క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటాయి అసలు ఇవి. నాకు అనడానికి రావట్లేదు, ఏం చేస్తాం, నత్తి ప్రాబ్లం.
నత్త కొంచెం టెన్షన్ అంతే నీకు.
సో సెకండ్ వాయి వేసుకుందాం మమ్మీ.
సెకండ్ వేసి అమ్మ. డాడీ రాలేదు, నా చిన్న కూతురు ఇంకా ఎంత చేస్తుంది బాబోయ్ అనుకుంటా డాడీ వస్తే.
అసలు మా డాడీ ఏంటి తెలుసా, ఈరోజు ఎగ్ కర్రీ కూడా మా డాడీ చేస్తా అన్నాడు. అసలు మా డాడీకి వచ్చేసరికి లేట్ అవుద్ది అని చెప్పేసి నేనే ఎగ్ కర్రీ చేసిన.
అన్నీ నన్ను రెడీ నన్ను రెడీ చేసి ఉంచమన్నాడు.
చూపి
అన్నీ నేను రెడీ రెడీ చేసి ఉంచాను.
అంత సీన్ లేదు, ఓన్లీ ఓన్లీ ఆనియన్స్ ఒక్కటి ఆమె రెడీ చేసింది మా మమ్మీ.
కానీ ఆ ఎగ్స్ కూడా నేను ఉడకబెట్టాను కదా,
పోన్లే ఎగ్స్ అవే ఉడుకుతాయి, వేసేస్తాయి రెండు నిమిషాలు.
ఆ ఎగ్స్ కూడా ఉడకబెట్టాలి కదా.
చూపి కర్రీ
కర్రీ చూపెడతాను ఉండండి. రెండవ అయితే వేసుకుంది,
చేసిన నేనే ఎగ్ కర్రీ. మా మా మమ్మీ టేస్ట్ చేసింది, ఎలా ఉంది?
సూపర్ ఉంది, పుల్ల పుల్లగా మంచిగా.
అసలు నేను వాటర్ ఎక్కువ వేసేసిన, అది టమాటా ప్యూరీ లేదనుకొని. తర్వాత చూస్తే అక్కడ టమాటా ప్యూరీ ఉందన్నమాట. సో అది వేసి అది వేసి బాయిల్ చేసేసరికి ఇంత టైం వచ్చింది. అందుకే ఇప్పుడు లేట్ అయింది, లేకపోతే ఎయిట్ థర్టీకే ఇవి బాగా వేసేద్దాం అనుకున్నాము.
అయినా త్రీ త్రీ అవర్స్ నానబెట్టుకోమని చెప్పారులే అమ్మ చికెన్.
టెన్ అవర్స్ కూడా నానబెట్టుకోమన్నారు. ఇంకా మా డాడీ వచ్చిన తర్వాత మా డాడీ కోసం వేద్దామని చెప్పి ఫ్రిడ్జ్లో కూడా కొన్ని దాచిన, చూపిస్తా తర్వాత. వేసి జరిగినా మా అక్కకి ఇస్తాము, మా అక్కకి ఇస్తారండి ప్లేట్ ఇక్కడ ఉంది.
ఫస్ట్ దంట వాళ్ళ అక్కని టేస్ట్ చూడమంటదంట ఎలాగుందో.
అక్క ఫస్ట్ టేస్ట్ చూడాలి,
కాస్తే టేస్ట్ అని చేయరా, అక్క చెల్లేసింది.
బాగుందా లేదు చెప్పు. మా అక్క మేము ఊరు వెళ్తామని చెప్పి ఒక్క నిమిషం చూడు, బాగుందా చెప్పు వీడియోకి, మా చెల్లె చేసిందని.
ఇంకా తినలేదు.
తిని తిని టే
చికెన్ ఉడికిందా లేదా చెప్పు, లేకపోతే మళ్ళీ వేద్దాం అవి ఆయిల్లో. బాగుందా క్రిస్పీ క్రిస్పీగా?
సూపర్
మా అక్కకు ఒక పెద్ద పని పడ్డదన్నమాట. ఏంటి అంటే మేము ఊరు వెళ్తే సాంగ్స్ పెన్ డ్రైవ్లో పెన్ డ్రైవ్లోకి ఎక్కించడానికి డౌన్లోడ్ చేస్తున్నాను సాంగ్స్.
డౌన్లోడ్ చేసుకో.
ఎప్పుడు ఊరు వెళ్తామో తెలీదు, ఒక ఫంక్షన్ ఉంది, వెళ్తామో వెళ్ళమో కూడా తెలియదు, ఎవరికి ఏం తెలియదు.
కార్లో వెన్ తెలీదు, కార్లో వెన్
కార్లో పెన్ డ్రైవ్లో వినడానికి ఎలాగ మేము ఊరు వెళ్తే ఒక కార్ స్టార్ట్ అవగానే మార్నింగ్ పడుకున్నామంటే ఈవినింగ్ లెగుస్తాము, అట్లుంటుంది.
మార్నింగ్.
సో ఈ పాటలేమో వీళ్ళు ఎక్కించుకుంటారు కష్టపడి.
ఓకేనా కార్తీయ, బాగా వచ్చాయా?
సూపర్.
సూపరా? ఏది చెప్పు మరి. వెరీ గుడ్.
మనం చేస్తే అట్లనే ఉంటుంది
ఒకసారి చెప్పు కార్తీ ఎలాగా.
అయ్యో బాగుంది, సూపర్, చాలా బాగుంది.
అక్క, నిజమా?
నిజంగా నిజంగా నిజమైన నిజం.
సో ఈ పీస్ అయితే మా మమ్మీకి సెకండ్. ఇగో తినేసి టేస్ట్ ఎట్లా ఉందో చెప్పు. నాకు తెలిసి మా మమ్మీకి నచ్చదు, ఎందుకంటే మా మమ్మీ రేర్గా తింటుంది కేఎఫ్సి అసలు.
వేడి నచ్చుతుంది నాకంటే బాగా చేస్తారు.
సూపర్ ఉంది మమ్మీ, నిజంగా హోటల్లో అలాగే ఉంది. వీడియో కోసం కాదు, నిజంగా చెప్తాను. వీడియో తీసినా తీయకపోయినా మాత్రం అయితే ఇది నిజంగా చెప్తున్నాను. అబ్బా భలే మెత్తగా క్రిస్పీగా
నైట్ నాకు ఇంకా నిద్ర పట్టదు ఈ మాటకి, మా అక్క మా మమ్మీ మాట.
నిజంగా ఇలాగే ట్రై చేయాలి మమ్మీ.
మా డాడీ వచ్చి ఇంకేం చెప్తారా అని ఊహించుకుంటున్నాను నేను, చూద్దాం.
ఇంకా చికెన్ కూడా చూడు ఒకసారి చూపెడతారు చూడు, ఇదిగో చికెన్ కూడా భలే మెత్తగా అయిపోయింది, మ్యారినేట్ అయిపోయింది కదా, మెత్తగా ఉడికిపోయింది, మంచిగా కాలుతుంది నాకు ఇంకా.
ఇంకా అయితే ఫోర్ అవర్స్ అని చెప్పింది. అందరు చెప్పిన తర్వాత మనం ఆగుతామా? మనం కూడా టేస్ట్ చేద్దాం. పెట్టు. చాలా బాగుంది. మనది మాకు ఎట్లయినా నచ్చుతుంది కొంతమందికి, బట్ కేఎఫ్సి స్టైల్లో వచ్చింది పాప్కార్న్ అయితే. మేము సురారంలో అప్పుడు ఒకసారి ఏమైనా పార్టీస్ అట్లా అవుతుంటే చికెన్ పాప్కార్న్ తెచ్చుకుంటుండే, అప్పుడు చాలా బాగుంటుండే. సేమ్ అదే టేస్ట్ వచ్చింది అనిపిస్తుంది నాకెందుకో. చాలా బాగుంది, సూపర్. సో మా డాడీకి అయితే వీడియో కాల్ చేస్తున్నా, ఇక్కడ ఉన్నారు. నాదైతే అయిపోయింది కదా, సో చేస్తున్నా. ఫోన్ రింగింగ్ అవుతుంది నాకు. ఆఫీస్ బిజీలో ఉన్నట్టున్నారు, లిఫ్ట్ చేయట్లే. ఇంటికి వస్తారు కదా, వేడి వేడి చేసి పెడతా పక్కా. మా డాడీ రోజు తినేవారు, నేను ఊరుకునే వదల. చేస్తే మనమే తినద్దు కదా, సో మా మామ వాళ్ళకి ఇస్తున్నా ఏం చేసా అని. మా అక్క ఏదో అమెజాన్ డెలివరీ వస్తుందని చెప్పి బయట వెయిట్ చేస్తుంది. నేను మా అమ్మ వెళ్ళి ఇచ్చేసి వస్తాం. వెళ్ళినాక తిన్నాక మా మామ రియాక్షన్ ఏంటో చూద్దాం, ఆగండి.
బాగుంటుంది
మా మామ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. మెల్లగా మాట్లాడుతున్నా అంట. ఇదే మా మామ వాళ్ళ ఇల్లు. మా మామ ఏం చేస్తున్నాడు చూద్దాం. హాయ్ చెప్పు, ఎలా ఉందో అత్త నువ్వు చెప్పాలి. చికెన్ పాప్కార్న్ చేసా,
తిని ఒకసారి
బాగుందా?
తిను, ఎలాగని చెప్పు.
బాగానే ఉంది.
అది చేసినట్టున్నారు.
ఇదే సరే అయితే అన్నయ్య బాయ్ వదిన.
ఏం చేస్తుందో మా అక్క? మా ఇల్లు పార్కింగ్ చేస్తుంది. మమ్మీ అన్ ఓ షిట్, మళ్ళీ నా చెప్పు తెగిపోయింది. మమ్మీ నా చెప్పు మళ్ళీ తెగిపోయింది. డాడీ వచ్చారు, మా డాడీ కోసం వెయిట్ చేసిన ఇప్పటిదాకా. హాయ్ చెప్పు. వీడియో ఇప్పుడు దాకా వెయిట్ చేసిన ఇప్పుడు వచ్చారు మా డాడీ. గేట్లో ఒకేసిద్దాం. ఇంకా ఏదో పడిచేస్తలేదు. వచ్చావా? ఇంతసేపు ఎక్కడికి వెళ్ళావు నువ్వు? టెన్ అవుతుంది. అన్నీ చేసుకొని తినేసరికి ఇంత అయిపోయింది.
అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి మా చిన్నమ్మాయి కష్టపడేసింది. దీనికైతే ఒక లైక్ ఇచ్చేయండి. ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి please. Like, share and subscribe. మరి యొక్క మంచి వీడియో అయితే మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం, బాయ్.